హాయ్ ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వము వచ్చే ఆర్థిక సంవత్సరం నుండి ప్రవేశపెట్టబోయే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ బెనిఫిట్స్ మరియు old pension scheme, national pension scheme మరియు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ల మధ్య వ్యత్యాసం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను ప్రకటించింది. దీనికి సంబంధించిన ప్రతిపాదనలపై కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో శనివారం సమావేశమైన ఈ కేబినెట్ పలు కీలక తీర్మానాలను ఆమోదించింది. ఈ పథకం వచ్చే 2025-26 ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచి, అంటే ఏప్రిల్ 1వ తేదీన దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తుంది. దేశవ్యాప్తంగా 23 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం కలుగుతుంది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ చందాదారులు ఈ పథకం కింద హామీతో కూడిన పెన్షన్ను పొందుతారు. కనీసం 25 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుని పదవీ విరమణ అయిన ఉద్యోగులకు పదవీ విరమణకు ముందు గత 12 నెలల్లో తీసుకున్న మూలవేతనము డిఏల సగటులో 50% వీరికి లభిస్తుంది పెన్షన్ కింద. రిటైర్ అయిన ఉద్యోగికి చివరి 12 నెలల బేసిక్ పే మరియు డిఏల యావరేజ్ అమౌంట్కి 50% పెన్షన్ అనేది రావడం జరుగుతుంది ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద. 10 నుంచి 25 సంవత్సరాల మధ్య సర్వీసు ఉండి పదవీ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ కింద ప్రతి నెల 10,000 రూపాయల మొత్తాన్ని గ్యారంటీ పెన్షన్గా పొందుతారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగి మరణించిన తరువాత కుటుంబ సభ్యులకు 60% పెన్షన్ చెల్లిస్తారు. సదరు ఉద్యోగి లేదా పెన్షనర్ చివరిగా తీసుకున్న పెన్షన్ మొత్తంలో 60% మొత్తాన్ని గ్యారంటీ పెన్షన్గా కుటుంబ సభ్యులకు చెల్లించడం జరుగుతుంది. పెన్షన్, కుటుంబ పెన్షన్, కనీస పెన్షన్ ఫీచర్లు యూపీఎస్ సబ్స్క్రైబర్లకు ఇన్ఫ్లేషన్ ఇండెక్సేషన్తో వస్తాయి. ఇందులో అఖిల భారత consumer price index for industrial workers ఆధారంగా డియర్నెస్ రిలీఫ్ ఉంటుంది.
యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద చందాదారులకు గ్రాట్యుటీతో పాటు ప్రతి 6 నెలల సర్వీసుకు పదవీ విరమణ తేదీ నాటికి నెలవారీ వేతనంలో పే మరియు డిఏలలో 1/10వ వంతు ఏకమొత్తం లంసంను చెల్లింపును కూడా పొందుతారు. ఈ చెల్లింపు అష్యూర్డ్ పెన్షన్ మొత్తాన్ని ప్రభావితం చేయదు. Old pension scheme, national pension scheme లేదా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ మరియు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పెన్షన్ విధానాలలో తేడాలు. ప్రయోజనం OPS, NPS or CPS, UPS. ఉద్యోగి వాటా ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఓపీఎస్లో లేదు. ఎన్పిఎస్ are సిపిఎస్లో బేసిక్ పే ప్లస్ డిఏలో 10%. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో బేసిక్ పే ప్లస్ డిఏలో 10%. లేదా ఎన్పిఎస్ లేదా సిపిఎస్ మరియు యూపీఎస్లలో కూడా బేసిక్ పే ప్లస్ డిఏలో 10% ఉద్యోగ వాటా అనేది రెండిట్లో కూడా ఉంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు ఓపీఎస్లో లేదు, ఎన్పిఎస్ are సిపిఎస్లో ఉంది, యూపీఎస్లో ప్రభుత్వమే భరిస్తుంది. గ్రాట్యుటీ ఓపీఎస్లో ఉంది, ఎన్పిఎస్ are సిపిఎస్లో ఉంది, యూపీఎస్లో కూడా ఉంది. పెన్షన్ చివరి బేసిక్ పే మరియు డిఏలో 50% ఓపీఎస్ వారికి పెన్షన్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఎన్పిఎస్ are CPS వారికి మూలధనంలో 40% వాటాలుగా ఇవ్వడం జరుగుతుంది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో పెన్షన్ అనేది చివరి 12 నెలల బేసిక్ పే మరియు డిఏల సగటుపై 50% పెన్షన్ కింద ఇవ్వడం జరుగుతుంది. పిఆర్సి ఓపీఎస్లో ఉంది, ఎన్పిఎస్ are సిపిఎస్లో లేదు, యూపీఎస్లో కూడా లేదు. అదనపు పెన్షన్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో అదనపు పెన్షన్ ఉంది, ఎన్పిఎస్ are సిపిఎస్లో లేదు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కుటుంబ పెన్షన్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉంది, ఎన్పిఎస్ are సిపిఎస్లో ఐచ్ఛికము. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో 60% కుటుంబ పెన్షన్ అనేది ఉంటుంది. కరువు ఉపశమనం ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉంది, NPS are CPS స్కీమ్లలో లేదు, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఉంది. హెల్త్ కార్డులు ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉంది, ఎన్పిఎస్ are సిపిఎస్లో లేదు, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో స్పష్టత రావాల్సి ఉంది. కారుణ్య నియామకం ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉంది, ఎన్పిఎస్ are సిపిఎస్లో ఉంది, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో కూడా కారుణ్య నియామకము ఉంది. Retirement lump sum old pension స్కీమ్లో పిఎఫ్ 100% లంసమ్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్పిఎస్ are సిపిఎస్లో ఎన్పిఎస్లో 60% అమౌంట్ను లంసమ్ కింద ఇవ్వడం జరుగుతుంది. యూపీఎస్లో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. విధి నిర్వహణలో మరణించిన వారి కుటుంబాలకు పెన్షన్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉంటుంది, ఎన్పిఎస్ are సిపిఎస్లో ఉంటుంది, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవి OPS, NPS మరియు యూపీఎస్లలో ముఖ్యమైనటువంటి తేడాలు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద మరికొన్ని అంశాలకు సంబంధించి స్పష్టత రావాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.